రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాధిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తి ప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 18. షిరిడీలో ఉత్సవాలు. పల్లకి చావడి ఉత్సవం. ఒకరోజు ఒక పెద్ద వర్షం వచ్చి మసీదంతా తడిసిపోయి బాబాకు కూర్చునేందుకు కూడా చోటు లేకుండా పోయింది. భక్తులు ఆయనను నాటి రాత్రికి చావడిలో ఉండమన్నారు. ఆయన అంగీకరించకపోయేసరికి పట్టుబట్టి ఆయనను అక్కడికి తీసుకుపోయారు. ఆ రాత్రి ఆయన అక్కడ విశ్రమించారు. నాటి నుండి ఆయన ఒక రాత్రి మసీదులోనూ ఒక రాత్రి చావడిలోనూ నిద్రించేవారు. వారిని భక్తులు మసీదు నుండి చావడికి వేడుకలతో తీసుకెళ్లడం క్రమంగా డిసెంబర్ 10, 1909 నాటికి అది గొప్ప చావడి ఉత్సవంగా రూపొందింది. నేటికి ఇది గురువారం రాత్రి పల్లకీ ఉత్సవంగా జరుగుతున్నది. ఒకప్పుడు హార్దా నుండి భక్తులు బాబాకు ఒక పల్లకీ పార్సల్ చేసి పంపారు. బాబా దానిని మసీదు ముంగిట పెట్టించి 3 మాసాలు దానిని తెరవనివ్వలేదు. ఒకరోజు రఘువీర్ పురందరే చనువుగా, బాబా ఈరోజు పల్లకీ బయటకు తీసి పూలతో అలంకరించి అందులో మిమ్మల్ని చావడికి తీసుకుపోతామన్నాడు. సాయి ఆ పార్సిల్ విప్పడానికి ఒప్పుకోలేదు. అయినా అతడు పంతంగా విప్పుతుంటే బాబా గద్దించి పట్టరాని కోపంతో సటకా తీసుకుని చంపేస్తానని అతని మీదకు పరిగెత్తారు. భక్తులు భయంతో పారిపోయారు. పురందరే అదేమీ పట్టించుకోకుండా నెమ్మదిగా పార్సిల్ విప్పి పల్లకీని పూలతో అలంకరించాడు. ఇక బాబా మౌనంగా ఉండిపోయారు. అది చూసిన పురందరే పంతంగా ఇక నుంచి మిమ్మల్ని పల్లకీలోనే ఊరేగింపుతో చావడికి తీసుకెళ్తామన్నాడు. అలా మాత్రం ఎన్నటికీ జరగనివ్వను అన్నారు బాబా. అతడు అయితే పల్లకీ ఖాళీగా మోసుకుపోతామా ఏమి అన్నాడు. సాయి ఉగ్రులై నీవు ముందు బయటికి పోతావా లేదా అని చెడ్డగా తిడుతూ సట్కాతో బెదిరించారు. అతడు త్వరగా ఆ పని పూర్తి చేసి స్వగ్రామం వెళ్ళిపోయాడు. అతడు అనుమతి కోరినప్పుడు బాబా ఏమీ మాట్లాడకుండా ఊది ఇచ్చారు. తరువాత చావడికి వెళ్ళవలసిన రోజు సాయంత్రం అయ్యేసరికి భక్తులందరూ మొట్టమొదటి పల్లకీ ఉత్సవానికి మసీదు వద్ద చేరారు. బాబా మాత్రం పల్లకీ ఎక్కనని భీష్మించారు. ఊరి నుంచి అప్పుడే వచ్చిన పురందరే తాను సిద్ధం చేసిన పల్లకీ లేకుంటే తాను ఉత్సవానికి రానన్నాడు. భక్తులెంత బ్రతిమాలినా బాబా తమ పట్టు విడవలేదు. చివరకు పల్లకీలో వారి పాదుకలు ఊరేగించాలని సాయి పాదచారి అయి ఊరేగింపుతో వెళ్లాలని రాజీ కుదిరింది. బాబా పల్లకీ నేను కూడా మోసేదా అన్నాడు పురందరే. వద్దు, నీవు 125 వత్తుల దివిటీ పట్టుకో అన్నారు బాబా. అలా దివిటీల ఊరేగింపుతో పల్లకీ చావడి చేరింది.
నాటి ఉత్సవమయ్యాక సాయి పల్లకీని మసీదులో పెట్టనివ్వలేదు. కనుక 3-4 రోజులు అది చావడిలోనే ఉన్నది. చివరికెలాగో ఒక రాత్రి మాత్రం మసీదు ముంగిట ఉంచనిచ్చారు. ఆ రాత్రి దానికున్న 2 వెండి సింహాలు దొంగలెత్తుకెళ్లారు. కనుక దానికొక షెడ్డును నిర్మించనారంభించాడు పురందరే. బాబా లిండి నుండి గబగబా వచ్చి ఏమిటి చేస్తున్నావ్ అని గద్దిస్తే అతడు నవ్వుతూ చెప్పాడు. ఆయన ఉగ్రులై నువ్విక్కడ నుండి పోతావా లేక నీ తల పగలగొట్టనా అని మీదకెళ్ళాడు. అతడాయన కాళ్లా వేళ్లా పడి బ్రతిమిలాడాడు. ఆయన మరింత గట్టిగా నాకు నువ్వూ వద్దు, పల్లకీ షెడ్డు అసలే వద్దు, నన్ను విసిగించకు పో అని అరిచారు. కానీ అతడు చేస్తున్న పనిలో మాత్రం జోక్యం చేసుకోలేదు. మధ్యాహ్నం ఆరతయ్యాక భక్తులందరూ భోజనాలు చేసి తిరిగి మసీదు చేరినా పురందరే మాత్రం వెళ్లకుండా పని చేస్తూనే ఉన్నాడు. సాయి కొన్నిసార్లు అతనికి నెమ్మదిగా చెప్పారు, మందలించారు, గద్దించారు. భోజనానికి వెళ్లకుంటే కొడతానని బెదిరించారు. అయినా అతడు వినిపించుకోలేదు. పట్టరాని కోపంతో పలకకుండా పదే పదే అతనికేసి చూస్తారు. చేత్తో పొట్ట తడుముకుంటారు. ఆ పనికి మాలినవాడు భోజనానికి కూడా పోకుండా నా ప్రాణం తీస్తున్నాడు, నువ్వైనా పిలుచుకుపో అని కాకాసాహెబ్తో చెప్పారు. అతడు సెలవు పెట్టాడు. అదయ్యేలోగా ఆ పని పూర్తి చేయాలని చూస్తున్నాడు. అతన్ని భోజనానికి పిలుచుకెళ్ళనా అన్నాడు కాకా. వాడు రాడు, ఆ మూర్ఖుడు నేను చెప్పినా వినలేదు అన్నారాయన. వెంటనే పురందరే వారి పాదాలపై పడి పసిపిల్లవానిలా ఏడుస్తుంటే ఎందుకేడుస్తావ్, ఊరుకో అన్నారు బాబా. అతడు కళ్ళు తుడుచుకొని పొద్దుటి నుండి నన్నింతలా తిడుతున్నారు, కొడతాను చంపుతాను అని బెదిరిస్తున్నారు. కానీ నేనొక్క పూట భోంచేయకపోతే అంత తల్లడిల్లిపోతున్నారే, నాపై మీకెందుకింత దయ, మమ్మింతలా పట్టించుకునేదెవరు అన్నాడు. నోర్ముయ్, వెళ్ళి భోజనం చెయ్యి, కడుపు మండిపోతుంది అన్నారు బాబా. అతడు 2 అడుగులు వేసి చటుక్కున వెనక్కి తిరిగి నేను వెళితే మీరిదంతా పీకేస్తారు అన్నాడు. బాబా ప్రసన్నులై నేనేమన్నా రాక్షసుడినా, నేనలా ఏమీ చెయ్యనులే వెళ్ళు అన్నారు. అతడు భోంచేసి సాయంత్రానికల్లా ఆ షెడ్డుకొక తలుపు బిగించాడు. అప్పుడు పల్లకి ఆ గదిలో పెట్టి సాయికి నమస్కరించి, బాబా సెలవైపోయింది, నేను వెళ్ళాలి, ఇంకా ఒక్క తలుపు బిగించాలి, ఆ పని తాత్యాకు అప్పగించి వెడతాను అన్నాడు. ఆ పని రేపాలోచిస్తాంలే, నీవు పోయి విశ్రాంతి తీసుకో అన్నారు బాబా. తెల్లవారగానే అతడు మళ్ళీ సాయిని సెలవు కోరాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? మనం ప్రారంభించిన పని మనమే పూర్తి చేయాలి, కానీ ఇంకొకరికి అప్పగించకూడదు. వీలైనంత తరచుగా షిరిడీ వస్తుండాలి అన్నారు బాబా. మీరు సంకల్పిస్తేనే రాగలం అన్నాడు పురందరే. షిరిడీకి నేను అందరినీ పిలుస్తాను, కానీ రావడానికి అందరూ సిద్ధంగా ఉండరు. పని పూర్తి చేసి కాకడ ఆరతయ్యాక వెళ్ళు అన్నారు. పురందరే మర్నాడు వెళ్ళాడు. అప్పటి నుండి చావడి ఉత్సవం పల్లకీ ఉత్సవంగా మారింది. ఆ ఉత్సవానికి ముందే భక్తులంతా మసీదు ముంగిట చేరి తాళాలు, చిడతలు మొదలైన వాద్యాలతో భజన చేసేవారు. ఇంతలో అబ్దుల్లా, రాధాకృష్ణ అయి ఇద్దరూ బాబా తిరిగే వీధులన్నీ శుభ్రం చేసి నీళ్లు చల్లి ముగ్గులేసి మసీదు నుంచి చావడి దాకా బాట మీద గుడ్డలు పరిచేవారు. వెనుక చిన్న రథము, కుడివైపున తులసికోట, ఎదుట సాయి, మధ్యలో భక్త బృందము ఉండేవారు. కొందరు మసీదు గేటు వద్ద దివిటీలు సిద్ధం చేస్తుంటే కొందరు పల్లకీ అలంకరించేవారు. కొందరు దండాలు ధరించి సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై అని కేకలేస్తుండేవారు. మసీదంతా దీపాలతోనూ తోరణాలతోనూ కళకళలాడుతుండేది. దాని ఎదుట ముంగిట్లో చక్కగా అలంకరించిన శ్యామకర్ణ గుర్రం నిలబడేది. అప్పుడు తాత్యా వచ్చి బాబాను సిద్ధంగా ఉండమని చెప్పేవాడు. తరువాత అతడు సమయానికొచ్చి చంకలో చెయ్యి వేసి సాయిని లేవదీశాక అప్పుడు సాయి నెమ్మదిగా నిలబడి తమ చంకలో సట్కా, చేతిలో చిలుంగొట్టాం, పొగాకు తీసుకుని భుజానికి ఒక పాత గుడ్డ వేసుకునేవారు. ఆయన అడుగు ముందుకు వేసే సమయానికి తాత్యా ఒక బంగారు జరీ శాలువ ఆయన భుజాలపై కప్పేవాడు. అప్పుడు ఆయన అడుగు ముందుకు వేసి కుడికాలుతో దునిలో కట్టెలు సర్ది కుడి చేతితో అక్కడున్న దీపం ఆర్పి బయలుదేరేవారు. వెంటనే భక్తులెంతో ఉత్సాహంగా మేళతాళాలు మ్రోగించేవారు. వివిధ కాంతులు చిమ్మే టపాసులు పేలుస్తూ మేళతాళాలతో అందరూ ముందుకు సాగేవారు. కొందరు ఆవేశంతో నృత్యం చేసేవారు, కొందరు జెండాలు ధ్వజాలు మోసేవారు. సాయి మసీదు మెట్ల మీదకు రాగానే వందిమాగదులు ఎలుగెత్తి జై కొట్టేవారు. భక్తులు చామరాలతో వీస్తూ బాబాను ముందుకు నడిపించేవారు. తాత్యా ఒక చేత్తో లాంతరు, మరొక చేత్తో బాబా ఎడమ చెయ్యి పట్టుకునేవాడు. కుడి చెయ్యి మహల్సాపతి పట్టుకొని తరువాత విడిచి సాయి దుస్తుల అంచులు పట్టుకొని నడిచేవాడు. జోగ్ ఆయనకు ఛత్రం పట్టేవాడు. ఆయన ముందు శ్యామకర్ణ, వెనుక భక్తులు, సేవకులు, వాద్యగాళ్లు నడిచేవారు. నామ సంకీర్తనం, వాద్యాలు, జయకారాలు మిన్నుముడుతుంటే ఊరేగింపు నెమ్మదిగా మసీదు మలుపు చేరేది. అక్కడ సాయి చావడి వైపు తిరిగి నిలిచినప్పుడు ఆయన రూపం దివ్యంగా ఉండేది. ఆయన ఏకాగ్ర మనస్కులై ఎవ్వరినో మనస్సుతో పిలుస్తున్నట్లు కనిపించేవారు. తమ కుడి చెయ్యి క్రిందికి పైకి ఊపి వింతైన భంగిమలు చేసేవారు. కాకాసాహెబ్ వెండి పళ్ళెంలో గులాల్ పూలు పూసిన తెచ్చి ఆయనపై చల్లుతుండేవాడు. అప్పుడు వాద్యఘోష ఆకాశాన్నంటేది. అప్పుడు బాబా ముఖంలో ఉట్టిపడే దివ్యకళను మించినది ఏదీ ఉండజాలదు అన్నాడు ప్రధాన్. దానిని స్వయంగా చూసిన హేమాద్ పంత్ ఆ దృశ్యం, దాని వైభవం వర్ణించ సాధ్యం కాదు అని రాశాడు. ఒక్కొక్కప్పుడు మహల్సాపతి దివ్యమైన ఆవేశంతో నృత్యం చేసేవాడు. అయితే ఏకాగ్రమైన సాయి దృష్టిని ఇవేవీ కించిత్తు కూడా ఆకర్షించలేకపోయేవి. దివ్యమైన ఆ ఉత్సవాన్ని చూడటానికి ఎందరెందరో గుమిగూడేవారు. సాయి చాలా నెమ్మదిగా నడిచేవారు. అలా ఊరేగింపు చావడి చేరేది. ఆ రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు కానీ ఇక ముందు కానీ అలాంటి ఉత్సవమే చూడలేరు. అయినా దానిని స్మరించి మనం కొంతవరకు తృప్తి పొందవచ్చు అంటాడు హేమాద్ పంత్. అంతకు ముందే చావడి కప్పును తెల్లగుడ్డతో అలంకరించేవారు. చుట్టూ రంగురంగుల దీపాలు, అద్దాలు అమర్చేవారు. ముందుగా తాత్యా వెళ్ళి బాబాకు ఆసనం, ఆనుకోవడానికి చెక్క అమర్చి సాయిని కూర్చోబెట్టి అందమైన కోటు తొడిగేవారు.
భక్తులు చక్కని కుచ్చు కిరీటము, పూలమాలలు, ఆభరణాలతో ఆయనను అలంకరించి వారి నుదుట కస్తూరి చందనాలతో నిలువు గీతలు గీసి చుక్కపెట్టి బాబాను తనివితీరా చూసి ఆనందించేవారు. ఆయన ఏ క్షణాన కోపమొచ్చి వాటిని పారేస్తారోనన్న భయంతో కొందరు తాము తెచ్చిన తలగుడ్డలు, కిరీటం ఆయన తలపై పెట్టక ఆ పైగా పట్టుకొనివారు. సాయి ప్రేమతో వారి భావానికి తలవొగ్గేవారు. ఆ అలంకారంతో ఆయనెంతో అందంగా ఉండేవారు. అప్పుడు నిమోన్కర్ బాబాకు ఛత్రం పట్టేవాడు. భక్తులు ఒక వంక చామరాలతో వీస్తుంటే శ్యామ చిలింలో నిప్పేసి తాత్యాకిచ్చేవాడు. అతడిది రాజుకునేలా చేసి సాయికిచ్చేవాడు. ఆయన పొగ పీల్చి మహల్సాపతికి, మిగిలిన భక్తులకు అందించేవారు. ఆ చిలిం గురించి హేమాడ్ పంత్ ఇలా రాశాడు. అచేతనమైన ఆ చిలిం ధన్యమైంది. మొదట అదెంతో కఠోర తపస్సు చేసింది. కుమ్మరి దానిని మట్టిగా కాళ్ల క్రింద తొక్కి గొట్టం చేసి ఎండబెడతాడు. తరువాత నిప్పుల్లో కాలుస్తాడు. అప్పుడే దానికి సాయి స్పర్శ, పెదవుల స్పర్శ లభించేది. ఇలాంటి సందర్భాలలో కూడా సాయికి ఒక్కొక్కప్పుడు కోపావేశం తొంగి చూసేది. ఫిబ్రవరి 26, 1912న చావడి ఉత్సవానికి మసీదుపై దీపాలు పెట్టటానికి పైకెక్కిన వాళ్లను ఆయన తిట్టారు. ఊరేగింపు బయలుదేరగానే శ్రీమతి జోగ్పై సట్కా విసిరారు. చావడిలో ఆరతి కాగానే కోపంతో జోగ్ చేతులు పట్టుకొని ఆరతెందుకిచ్చావ్ అని గద్దించారు. బాలాషింపి, త్రయంబకులు అవి ఆశీస్సులని తలచి సాయికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఉత్సవమయ్యాక భక్తులు సాయి మెడలో మాలలు వేసి ఆయనకు పూలగుత్తులు సమర్పించేవారు. చివరకు జోగ్ మంగళవాద్యాలతో సేజ్హారతి చేశాక ఒక్కొక్కరే సాయి వద్ద సెలవు తీసుకుని ఇళ్లకు వెళ్ళేవారు. అప్పుడు బాబా ప్రేమగా నన్ను కనిపెట్టుకొని ఉండు, రాత్రి వచ్చి నన్ను విచారించి వెళ్ళు అని తాత్యాతో అనేవారు. అందరూ వెళ్ళాక భక్తులిచ్చిన గుడ్డలు స్వయంగా పరుచుకొని సాయి విశ్రమించేవారు. రోజు విడిచి రోజు సాయి చావడిలో నిద్రించనారంభించాక భక్తులు దానికి తగిన మార్పులు చేశారు. అన్నా చించినీకర్ దంపతులు ఎంతో కాలం షిరిడీలో ఉండి బాబాను సేవించారు. అతనికి 50 సంవత్సరాలు దాటినా సంతానం కలగలేదు. ఒకనాడు శ్యామ, బాబా నీవెందరి కోరికలో తీరుస్తున్నావు కానీ వీరింతగా సేవిస్తున్నా ఒక్క బిడ్డను కూడా ప్రసాదించవేమి అన్నాడు. ఆయన నవ్వి, నన్ను నిజంగా కోరితే ఎప్పుడైనా తీర్చకుండా ఉన్నానా? ఏమీ తెలియని వాడిలా మాట్లాడతావేం? వీరేమీ నన్ను అడగలేదు. వీరికి కొడుకును ప్రసాదించినా ఒక్క తరం కంటే వీరి వంశం నిలవదు. అంతకంటే కలకాలం కొనసాగే వంశప్రతిష్ఠ ప్రసాదిస్తాను అన్నారు. ఆయన భావం ఎవరికీ అర్థం కాలేదు. అప్పట్లో అన్నాకొక కోర్టు వ్యాజ్యం 3 సంవత్సరాలు నడిచింది. దానిని గురించి ఎప్పుడడిగినా అల్లాహ్ మేలు చేస్తాడు అనేవారు సాయి. ఒకరోజు అతడు వ్యాజ్యంలో ఓడిపోయినట్లు ఎవరో జాబు వ్రాశారు. అది తీసుకొని దీక్షిత్ అన్నా కోపంతో మసీదు చేరగానే సాయి ఉగ్రులై, ఈ ముసలాడికి నా మీద నమ్మకం లేదు, ఆ ఉత్తరం అవతల పారేయండి అని కసిరారు. కొద్ది నెలల తరువాత కోర్టు వారు అన్నాకు అనుకూలంగా 1800 రూపాయలకు డిక్రీ చేశారు. ఆ భక్తులిద్దరూ సంతోషంతో బాబా వద్దకొచ్చి ఆ పైకమంతా దక్షిణగా వారినే తీసుకోమన్నారు.
ఆయన నవ్వి, అది నేనేం చేసుకుంటాను? నాకు ఇల్లా కుటుంబమా? నీవే తీసుకో అన్నారు. చివరకు సాయికి ఆశ్రయమైన చావడి మరమ్మత్తుకు ఆ పైకం వినియోగించారు. అందుకే అక్కడ లక్ష్మీబాయి దామోదర్ బాబరే అని ఆ దంపతుల పేర్లు ఉంచారు. నిత్య ఆరతులు. ప్రతిరోజు ఉదయం 5 గంటల ప్రాంతంలో భక్తులందరూ ఛత్రతామరాలు, దండాలు తీసుకొని ఆరతికి మసీదు చేరేవారు. ఒకరు బాబా పక్కన నిలిచి ఛత్రం పడితే ఒకరు చామరంతో వీస్తుండేవారు. అప్పుడు మేఘుడు అంతా సిద్ధం చేసి బాబాకు ఆరతిచ్చేవాడు. వెంటనే భక్తులందరూ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్కి జై అని ఎలుగెత్తి చాటి తాళాలు చేతులు తడుతూ ఆరతి పాడేవారు. ఆరతి తమ ఎదుట తిరగకుండా ఛత్రచామరాలు పట్టిన వారు దూరంగా ఒరిగి నిలిచేవారు. తరువాత ఒక్కొక్కరే సాయికి నమస్కరించి ఊది తీసుకొని కాలకృత్యాలకెళ్లేవారు. కొద్దిమంది బాబా సన్నిధిలో కూర్చునేవారు. ఇలా రోజుకు 4 ఆరతులు జరిగేవి. మేఘుడు జీవించి ఉన్నంతకాలం అతడే ఆరతిచ్చేవాడు. అతడు తరువాత బాపు సాహెబ్ జోగ్ ఆ కార్యక్రమాన్ని స్వీకరించారు. ఇవి నేటికీ ఇలానే కొనసాగుతున్నాయి. లెండి యాత్ర. రోజు ఉదయం 8:30 ప్రాంతంలో సాయి లెండికి వెళ్ళి వచ్చేవారు. అప్పుడు మొదట మసీదు ముంగిట వాద్యగాళ్లు చేరి మేళం వాయించేవారు. టోపీ, దండం, ప్రత్యేక దుస్తులు ధరించిన ఇద్దరు సేవకులు మసీదు మెట్ల వద్ద నిలిచేవారు. వారందరితో కలిసి సాయి బయటకొచ్చి మసీదు మలుపులో మారుతి ఎదుటికొచ్చి అటువైపుకు కుడి చేత్తో చిత్రమైన సైగలు చేసేవారు. తరువాత నాలుగు దిక్కుల వైపుకు తిరిగి తీక్షణంగా చూస్తూ అవే సైగలు చేసేవారు. తరువాత గురుస్థానం దగ్గరున్న వీధుల కూడలిలో నిలిచి అచటి వేప చెట్టు వైపుకు చూస్తూ తమ గురుస్థానానికి శ్రద్ధాంజలి చెప్పుకుంటున్నట్లు సైగలు చేసేవారు. వాడాలోని వారు, అప్పుడే షిరిడీ చేరిన భక్తులు వారిని అక్కడ దర్శించి నమస్కరించుకునేవారు. తరువాత ఆయన దక్షిణంగా ఉన్న వీధుల కూడలిలో నిలిచి సైగలు చేసేవారు. ఇప్పుడక్కడ గుర్తుగా గూటిలో సాయి పాదుకలు ప్రతిష్ఠించారు. అక్కడ పిలాజీ గురవ్ ఇల్లు మాత్రమే ఉండేది. అక్కడ నుండి లెండి కనిపించేది. ఒకరోజు ఆ సమయంలో లెండిలోని ఒక చెట్టును ప్రభుత్వ కూలీలు నరుకుతున్నారు. అది చూసి గురవ్ కుమారునితో సాయి, ఆ చెట్టు నరకవద్దని చెప్పు, దానికి ప్రాణం ఉంటుంది అన్నారు. ఆ యువకుడు, వారు మనం చెబితే వింటారా అన్నాడు. క్షణంలో బాబాకు కోపం వచ్చి, వెధవా, నీకెంత తెలివి పెరిగిందిరా అని అతని పక్కనే చూస్తూ ఊరుకున్న బూటీ, జోగ్, ఫస్లేలను కూడా కొట్టారు. కానీ మరుక్షణమే శాంతించారు. తరువాత ఆయన దక్షిణంగా ఇప్పుడు విఠలుని మందిరమున్న చోట ఆ ఇంటి గోడనానుకొని నిలిచేవారు. భక్తులు ఆయనకు మరలా నమస్కరించుకున్నాక ఇంకా దక్షిణంగా చౌరస్తాలో నిలిచి అన్ని దిక్కుల వైపుకు సైగలు చేసేవారు. అక్కడ నుండి పడమరగా ఇప్పుడు కానిఫ్నాథ్ మందిరం ఉన్న చోట రహదారి పక్కనే నిలిచి మొదట ఖండోబా వైపు, తరువాత మిగిలిన దిక్కుల వైపు తిరిగి సైగలు చేసేవారు. అక్కడ నుండి ఉత్తరంగా రహదారి పక్కనే నడిచి లెండికి చేరేవారు. అందులోకి దక్షిణంగా ఉండిన చిన్న బాటన సాయి, అబ్దుల్లా లెండిలోకి ప్రవేశించేవారు. మిగిలిన వారు తూర్పుగా ఉన్న బాట వద్ద వేచి ఉండేవారు. సాయి ఆ తోపులో నిత్యకృత్యాలు తీర్చుకునేవారు. మానవ శ్రేయస్సు కోసం సాయి నిత్యం అక్కడ సల్పిన కృషికి ఆ చెట్లు, ఆయన స్థాపించిన శాశ్వతమైన జ్ఞానజ్యోతికి ఆనంద దీపము సంకేతాలుగా నిలిచాయి.
అక్కడ నిత్యకృత్యాలు తీర్చుకున్నాక సాయి వచ్చిన దారినే తిరిగొచ్చేవారు కాని తూర్పుగా దగ్గర దారిన మసీదుకొచ్చేవారు కాదు. జీవుల శరీరంలో శ్వాస, ప్రకృతిలోని మానవతా ధర్మాలలాగా సాయి కూడా తమ పంథాను ఎన్నడూ మార్చేవారు కారు. షిరిడీలో మనం ఎప్పుడు నడిచినా ఆ బాటలోని ప్రతి ఇసుక రేణువు సుమారు 60 సంవత్సరాలు సాయి సంచారంతో పవిత్రమైందని గుర్తుంచుకోవాలి. ఉరుసు, శ్రీరామనవమి. షిరిడీలో జరిగే పండుగలన్నింటిలో మత సామరస్యమే సాయి సంకల్పం. కనుక షిరిడీలో శ్రీరామనవమి జరపాలని హిందువులకు, ఉరుసు జరపాలని ముస్లింలకు స్ఫురించింది. కోపర్గావ్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన గోపాలరావు గుండూకు 3 వివాహాలు చేసుకున్న రాము అన్నాకు 2 వివాహాలు చేసుకున్నా బిడ్డలు కలగలేదు. చివరకు సాయి ఆశీస్సులతో వారికి సంతానం కలిగింది. అందువలన వీరు 1897లో సాయి సన్నిధిలో ఉరుసు జరపాలనుకున్నారు. కానీ ఆ గ్రామాధికారి అడ్డు చెప్పడం వలన ప్రభుత్వం ఒప్పుకోలేదు. కానీ చివరకు సాయి దయతో అనుమతించింది. నాడు శ్రీరామనవమి కూడా అయింది. ఆ ఉత్సవానికి ఎందరో జనమొస్తారు. ఆ ఊరిలో ఒక బావి ఎండిపోయింది. రెండవ దానిలోని ఉప్పు నీరు అప్పుడు బాబా ఆ బావిలో పూలు వేశారు. అప్పటి నుంచి అది మంచినీరయింది. ఒక పక్క పక్క గ్రామాల నుండి కూడా నీరు సరఫరా చేశారు. ఊళ్ళో ఎన్నో దుకాణాలు వెలిశాయి. ఆ ముందు రోజు రాధాకృష్ణ ఆయి మసీదు కడిగి మసిబారిన గోడలు శుభ్రం చేసింది. సాయి మసీదులో ఉంటే చేయనివ్వరని ఆయన చావడికి వెళ్ళిన రాత్రే ఆమె ఆ పనులు చేసేది. ఉరుసుకు దాము అన్న నిమోన్కర్లు 2 జెండాలు, అమీర్ షక్కర్ దలాల్ చందనం సమర్పించేవారు. ఆ గంధం ఒక పళ్ళెంలో ఉంచి జెండాలతో పాటు మేళతాళాలతో ఊరేగించి చివరకు ఆ గంధం మసీదులో గోడల మీద చేతులతో అద్దేవారు. జెండాలు మసీదుకు రెండు వైపులా కట్టేవారు. ఉత్సవం ఏర్పాట్లన్నీ తాత్యా చూస్తే భక్తుల అవసరాలు రాధాకృష్ణాయి చూసుకునేది. భారీ ఎత్తున అన్నదానం కూడా ప్రతి సంవత్సరం జరిగేది. భీష్మ అనే భక్తునికి 1911లో శ్రీరామనవమి కూడా జరపాలని తోచి సాయిని కోరితే ఆయన సమ్మతించారు. సంత్వాడ సొంటి పటిక బెల్లం పొడి ప్రసాదం రాధాకృష్ణ ఆయి తయారు చేసేది. మసీదంతా పచ్చని తోరణాలు కట్టారు. రామజననం సందర్భంగా రాధాకృష్ణ ఆయి మసీదులో ఒక ఉయ్యల కట్టింది. భీష్ముడు కీర్తనకారుడిగా నిలచాడు. భీష్ముని కీర్తనకంతా సిద్ధమవగానే సాయి కాకా మహాజనితో ఏమిటి హంగామా అన్నారు. రామనవమి సంగతి చెప్పగానే నింబారు వద్దనున్న ఒక పూలమాల హార్మోనియం వాయించనున్న కాకా మహాజని మెడలోనూ మరొకటి భీష్ముని మెడలోనూ వేయించారు. కీర్తన దిగ్విజయంగా ముగిసింది. భక్తులు తన్మయులై జయకారాలతో నృత్యగీతాలతో గులాబ్ ఎర్రని పొడిని పైకి ఎగరవేశారు. అది సాయి కళ్లలో పడడంతో ఆయన ఉగ్రులై అందరినీ తిట్టారు. ఎటు వాళ్ళటు పారిపోగా కొద్దిమంది మాత్రం ఆ తిట్లను ఆశీస్సులుగా స్వీకరించారు. మానవులలోని అరిషడ్వర్గాలనే రాక్షసులను చంపడానికి రాముడు అవతరించినప్పుడు సాయి ఆవేశపడడం సహజమే. అంతేకాదు, భక్తులెప్పుడు కొత్త పని ప్రారంభించినా బాబా ఆవేశపడతారు. అప్పుడు ఆయన ఊయల విరగ్గొడతారని భయపడి కాకా మహాజని దానిని విప్పబోయాడు. సాయి శాంతించి ఉత్సవం పూర్తి కాలేదని చెప్పి వారించారు. నాటి ఆరతి, మరురోజు కీర్తన గోపాల కళోత్సవాలు కూడా చక్కగా జరిగాయి. ఇలా ఒకే రోజు రామనవమి, పగలు జెండా ఉత్సవం, సాయంత్రం గంధము జరిగాయి. భక్తులు మతభేదాలు మరచి రెండింటిలోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు. 1913 నుండి నవమికి ముందు నామసప్తాహం కూడా ప్రారంభించారు. ఆ సంవత్సరం బాలాబువా మాలి, 1914లో బాలాబువా సుతార్లు కీర్తన చేశారు. ఆ తర్వాత నుండి సాయి ఆ సేవను దాసగనుకు అప్పగించారు. క్రమంగా ఆ ఉత్సవానికొచ్చే జనుల సంఖ్య కొన్ని సంవత్సరాలలో 75,000 దాకా పెరిగింది. అయినా అంటువ్యాధులు, కలహాల వంటివి ఎన్నడూ జరగలేదు. దుకాణాలు, సంతర్పణలు, కుస్తీ పోటీల వంటి వినోద కాలక్షేపాలు పెరిగిపోయాయి. గుర్రము, పల్లకి, రథము, వంట పాత్రలు మొదలైనవి భక్తులు సమర్పించడంతో సాయి సన్నిధి ఒక సంస్థానంగా రూపుదిద్దుకున్నది. అయినా నేటి విద్యుద్దీపాలకు అతీతంగా వెలిగే నక్షత్ర గ్రహగోళాలలాగా మహానగరాల సవ్వడి మాటునున్న అతి సామాన్యము అపారము అయిన ఆకాశంలా ఈ వైభవం చాటున సాయి మాత్రం మహత్తరం. అతి నిరాడంబరము అయిన జీవితాన్నే కొనసాగిస్తున్నారు. ఒక రామనవమికి మహానగరాల నుండి కోటీశ్వరులెన్నెన్నో మిఠాయిలు తెచ్చి అర్పించారు. కానీ సాయి నా భోజనం ఇంకా రాలేదన్నారు. కొంతసేపటికి ఆయన శ్యామతో, ఈ జనంలో నెట్టుకు రాలేక ఒక ముసలి పేదరాలు రోడ్డు పక్కన చెట్టు కింద కూర్చున్నది, ఆమెను తీసుకురా అన్నారు. తీసుకురాగానే ఆమెతో బాబా నాకేం తెచ్చావన్నారు. ఆమె ఆ ముందు రోజు సాయి కోసం జొన్న రొట్టెలు చేసుకొని వచ్చింది. కానీ మసీదులోని విలువైన నైవేద్యాలు చూసి సిగ్గుపడి ఏమీ తేలేదన్నది. కానీ సాయి ఆమెతో దాచిపెట్టుకున్న మూట అడిగి తీసుకొని ఇది మన భోజనం అంటూ ఎంతో ఇష్టంగా తిన్నారు. గురు పూర్ణిమ. సంవత్సరం 1908లో ఒకరోజు పండరీ నుండి వచ్చిన కృష్ణజీ నూల్కర్ చావడిలో ఉన్నాడు. బాబా శ్యామతో, ఆ ముసలయ్య నూల్కర్ను దుని వద్ద స్తంభాన్ని పూజించమని చెప్పు అని అతడు చెప్పి రాగానే మీరంతా కూడా చేసుకోరాదా అన్నారు సాయి. దేవా, మీకైతే చేస్తాము, కానీ స్తంభాన్నెందుకు పూజిస్తాము అన్నాడు శ్యామ. మొదట అంగీకరించని బాబా అతడు పట్టుబట్టిన మీదట ఒప్పుకున్నారు. ఇంతలో నూల్కర్ పంచాంగం చూస్తే నాడు వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ. తాత్యా, దాదా కేల్కర్, శ్యామ మొదలైన వారు సాయికి దోవతులిచ్చి పూజించారు. అప్పటి నుండి షిరిడీలో గురు పూర్ణిమ చేసుకోవటం ఆచారమైంది. సాయి నోటి మీదుగా భక్తులను చేసుకోమని చెప్పిన ఉత్సవం అదొక్కటే. అయితే సాయి స్తంభాన్నెందుకు పూజించమన్నారు? భక్తుల శ్రేయస్సు కోరి మాత్రమే గురువును సేవించు అన్న భావాన్నే సంకేతంగా సాయి చెప్పారు. గురువెన్నడూ నన్ను పూజించు అనడు. జ్ఞాని దృష్టిలో అందరూ పరమాత్మ రూపాలే. వారికి శిష్యులెలా ఉంటారు? తాను గురువునని తలచేవాడు ఆ పేరుకే తగడన్నారు రమణ మహర్షి. అలా అనలేదు కనుకనే సాయి సద్గురుడు. ఇంటి కప్పును మోసే ఆధారం స్తంభము. అది నేలలో దృఢంగా నాటుకొని ఉంటుంది. అదే దాని బలము. ఆ బలంతోనే అది ఆ భవనాన్ని ఆశ్రయించే వారందరినీ రక్షిస్తుంది. అలానే సద్గురువు సర్వానికి ఆధారమైన ఆత్మనిష్టలో గురుభక్తిలో నాటుకొని ఉంటారు. అంటే గురుభక్తి రూపమైన ఆత్మనిష్ట వలన గురువు కూడా తమను ఆశ్రయించిన వారిని రక్షిస్తారు.
స్తంభంలాగే గురురూపాన్ని తగురీతిన కొలవమని సాయి భావం. అంతేకాదు, సాయి శరణానందులతో తాము మసీదులోని స్తంభం కిందనున్న గుహలో చాలా కాలం తపస్సు చేసినట్లు సాయి చెప్పారు. చతుర్విధ పురుషార్థాలను సాధించుకోవటానికి సర్వజీవులకు ఆశ్రయం, అవకాశం ద్వారక అయిన ఈ జగత్తునే ద్వారకామాయికి ఆధారమైన మూలస్తంభమే సకల విశ్వరూపుడైన సద్గురువు. అందుకే అట్టి మహనీయుని ఇస్లాంలో కుతుబ్, ధర్మస్తంభము అంటారు. ద్వారకామాయి అనే శరీరం మూలాధారం నుండి సహస్రారం వరకు ఉన్న వెన్నెముక అనే స్తంభం మీద ఆధారపడి ఉంటుంది. అన్ని ఆధ్యాత్మిక స్థితుల్లోనూ తనలో ఇముడ్చుకున్న గురువుకది సంకేతం. నిరంతరం గురువును సేవించిన వారికి అప్రయత్నంగా ఆ మార్గం తెరుచుకొని యోగ విద్య సిద్ధిస్తుంది. సాయికి వారి గురువు వలన సిద్ధించినట్లే. అదే సాయి చెప్పింది. గోపాలరావు గుండు ఒకసారి శిథిలమైన మసీదును మరమ్మత్తు చేయించాలని రాళ్లు తెప్పించి చెక్కించాడు. ఆ తరువాత ఆ పని నానా చందోర్కర్కు, నేల చదును చేసి బండలు పేర్చడం కాకా దీక్షిత్కు అప్పగించారు బాబా. మొదట శ్రీ సాయి ఇందుకు ఒప్పుకోలేదు. మహల్సాపతి ఎలాగో ఒప్పించాడు. సాయి చావడిలో నిద్రించిన రాత్రి మసీదులో నేల బాగుచేసి ఎత్తైన పీఠం అమర్చారు. నాటి నుండి సాయి గోనె మీద కూర్చోవడం మాని దానిపై కూర్చోవడం ఆరంభించారు. సంవత్సరం 1914లో భక్తులెంతో శ్రమపడి మసీదు ముంగిట బాగు చేశారు. మొదట అది చాలా చిన్నదిగా ఉండి భక్తులకెంతో ఇబ్బందిగా ఉండేది. దానిని పెద్దది చేసి పైన కప్పించాలని కాకా దీక్షిత్ పని ప్రారంభించాడు. రాత్రంతా కష్టపడి భక్తులు కమ్ములు నాటారు. ఉదయాన్నే చావడి నుండి వచ్చిన సాయి అది చూసి కోపించి ఆవేశంతో ఇద్దరు ముగ్గురు కలిసి గాని నాటనలవి గాని ఆ కమ్మెలను ఒక్కరే పీకి పారేశారు. ఆయన ఒక చేత్తో కమ్మె పెరికివేస్తూ మరొక చేత్తో సమీపంలోని తాత్యా పాటిల్ గొంతు పట్టుకున్నారు. అతని తలపాగా బలవంతాన లాక్కొని దానికి నిప్పంటించి ఆ కమ్మె పాతిన గుంటలో వేశారు. కోపంతో సాయి కన్నులెర్రగా అగ్నిగణాలలాగా వెలిగిపోయాయి. అందరూ భయభ్రాంతులై చూస్తుండగా శ్రీ సాయి తమ జేబులో నుంచి ఒక్క రూపాయి నాణెం తీసి భగవదర్పితమన్నట్లు గౌరవంతో ఆ గుంటలో వేశారు. అంతసేపు ఆయన తాత్యా గొంతు విడిచిపెట్టలేదు. తాత్యా భయంతో వణికిపోతున్నాడు. అతనికేమి జరగనున్నదో ఎవ్వరికీ అంతుపట్టలేదు. జోక్యం చేసుకోవడానికి ఎవ్వరికీ ధైర్యం చాలలేదు. చివరకు ధైర్యం చేసి వారింపచూసిన భాగోజీని బలంగా నెట్టి అతని మీద ఇటుక ముక్కలు విసిరారు సాయి. కొంతసేపటికి ఆయన శాంతించి ఒక భక్తుని దుకాణం నుండి జరీ తలపాగా తెప్పించి తాత్యా తలకు చుట్టారు. అది చూసి భక్తులు ఆశ్చర్యపోయారు. చివరకు మసీదు మరమ్మతులన్నీ సక్రమంగా పూర్తయిన నాడు సాయి నీమ్గావ్ వెళ్లారు. అక్కడ నుంచి ఆయనను భక్తులు మేళతాళాలతో ఊరేగింపుతో పునరుద్ధరించిన మసీదుకు తీసుకొచ్చారు.
ఈ కట్టుబడి పని చేసిన వారిలో కొండాజీ, గాబాజీ, తుకారాం అనే ముగ్గురు సోదరులు వడ్రంగి కుటుంబానికి చెందినవారు ప్రధాన పాత్ర వహించారు. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 18 సమాప్తం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ చేయండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. జై సాయిరామ్.